ఏమైందిరా తను?
చైతన్య అలిగింది.
ఎందుకు?
రెడ్ డ్రెస్ నాకు ప్యాంట్ సరిపోయింది, పైన డ్రెస్ సరిపోలా. ఆ పిల్ల ఏమంటే అది తీసుకో చైతు, నీ డ్రెస్ నేను తీసుకుంటాను, సరిపోయింది ఇది అని అంటే అలిగింది. పే అమ్మా, నాకు ఇష్టం లేదు రెడ్ కలర్ అంటుంది.
అది తన కోసం తెచ్చిన డ్రెస్ కదంట్రా. నువ్వు అడిగావు తన్నే?
ఆ సరిపోతే ఏం చేయాలి నాకు?
సరిపోవలేదు. ఇప్పుడు తన పాప కోసం కదా తెచ్చింది అవి. పాపను అడిగి తీసుకున్నావా, అమ్మ ఇచ్చిందే అడిగి?
అమ్మ ఇచ్చింది.
నిహారిక, ఏం జరిగింది అసలు?
తనుజ రెడ్ డ్రెస్సు పాపం మా పిల్లకి పై టాప్ టైట్ అయిపోయింది, ప్యాంట్ కరెక్ట్గా సరిపోయింది. సర్లే అని చెప్పి ఉండమ్మా బాధపడమాకని చెప్పి తనుజకి చైతన్య డ్రెస్ తెచ్చి ఆమె
అది సరిపోయింది డ్రెస్?
అదిగో సరిపోయింది కరెక్ట్గా.
అదే.
అంటే చైతమ్మకు నేను చెప్పా, నాకు ఆ కలర్ కావాలి మమ్మీ అంటాను చైతన్య. సరేలే ఈసారి తెచ్చుకుందాం, సేమ్ అదే కలర్ కదా, కొంచెం చిన్న సైజులో తెచ్చుకుందాము, రెడ్ చూడు బాగుంది నీకు సరిపోద్దిరా అని చెప్తే సరేలేని గుమ్ముకుంది ఇప్పుడు. అది ఏడుస్తా కూర్చొని.
ఎక్కడుందా? మిద్దె మీద ఉందా?
అటే అటే ఉండాలి, ఆ పక్క ఉంది.
ఏం కూర చేస్తున్నావు ఏంది?
ఏ కూర చేస్తాను ఈరోజు చెప్పు. అన్నీ తెలిసి అడుగుతుంటావు మళ్ళీ నన్ను.
కాదు, రెండు రకాల కూరలు చెప్పాం ఎవరికి, మన వ్యూవర్స్కి. ఏమని? సాంబార్ కానీ పప్పు కానీ అని. నువ్వేం చేసావు? మొత్తం తీసి చూపించేయి. ఆహా,
ఏంటి చెప్పు.
ఇది చెప్పేది ఏముంది, అర్థమైపోద్ది. ఫ్రెండ్స్, మన ఇంట్లో అయితే వేడి వేడిగా సాంబార్ రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది, వంటిల్లు అంతా చుట్టుకుంది, హాల్లోకి వచ్చేసింది. పతులు అంటే వచ్చేసాను నేను, మోటోమే పత్లుమే అంటే వచ్చేసాను.
రెడీ అయిపోయింది బావా.
రెడీయా? చిన్ని టెంకాయలు అలగటం బాగలేదు పండగ పూట. చూద్దాం.
చిన్నపిల్ల కదా, తెలియదు తనకు.
చిన్ని టెంకాయలు దొంగ తొంగి తొంగి చూస్తుంది. వీళ్ళు ఎవరు నాతో మాట్లాడట్లేదు. ఏందమ్మా ఎందుకు అలిగావురా? అరే నేనేమన్నా అన్నానా? ఇప్పుడు అక్కేసుకున్న ఎర్ర డ్రెస్ నీకే కదా ఇంకా.
నాకు నచ్చదు ఎర్ర డ్రెస్, నాకు రెడ్ అంటే ఇష్టం లేదు.
అక్కేసుకుంది కాబట్టి ఇష్టం లేదా, మామూలుగా ఇష్టం లేదా?
మామూలుగానే ఇష్టం లేదు.
ఒరే, రెడ్ డ్రెస్ రెడ్ కలర్ ఇష్టం లేకపోతే
నాకు ఆ కలర్ ఇష్టం, రెడ్కి ఇష్టం లేదు.
కాదురా, అన్ని బొట్లు ఎట్ట పెడతావురా ఎర్ర బొట్లు నువ్వు? చెప్పరా, రెడ్ అంటే ఇష్టం లేకపోతే నువ్వు ఒకటికి మూడు బొట్లు పెట్టావు.
నేను పెడతాను.
అదే అక్కేసుకుందని నీకు నచ్చట్లే కదా, అట్ట అనకూడదమ్మా.
నచ్చలేదు నాకు.
నీకు బాగుంటుంది అది డ్రెస్, మామూలుగా ఉండదు.
ఆ పిల్ల కోసం తెచ్చారా, నా కోసం తెచ్చారా?
నీకోసమే తెచ్చానమ్మా, కానీ ఆ అక్కకి పాపం టైట్ అయిపోయిందిగా. నీకు ఇదిగో చూడు, ఈ కలర్ అంటే ఇష్టం కదా నీకు.
నేను వేసుకోను.
చూడు చూడు, ఈ కలర్ అంటే ఇష్టం కదా, ఈ కలర్ నేను తెప్పిస్తాను నీకు మళ్ళీ, సరేనా?
ఇప్పుడు తనూజ అక్కేసుకునే డ్రెస్సు నేను నీకు తెప్పిస్తా. ఇప్పుడు అక్కేసుకున్న రెడ్ ఏం డ్రెస్ అంటారు దాన్ని? ప్యాంట్ కదా అది?
ఆ,
బాగుంది అది. అది నువ్వు రేపు శుక్రవారం వేసుకో, బాగుంటుంది. అది నువ్వు తీసుకో. తీసుకున్నావా?
తీసుకుంది. నీకు బాగుంటుంది.
నీకు బాగుంటుంది, దా.
తల్లి.
దా.
దా.
బంగారు తల్లి, దా.
పండగ అయితే హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా సంతోషంగా ఉండాలిరా టెంకాయలు.
సాంబార్ చేసాను.
సాయంత్రం దేవుడికి టెంకాయ కొట్టేసుకొని.
నేను స్నానం కూడా చేయలే. ఈ స్నానం చేసి మేము రెడీ చేసేస్తాను. నాదేముందే అయ్యా.
స్నానం చేస్తలే అమ్మ. సాయంత్రం స్నానం చేసి అమ్మ కూడా.
నువ్వు కూడా చేయాలా?
ఏంది?
స్నానం, తల స్నానం చేయాలా?
చేస్తా, చేస్తా, నేను కూడా చేస్తా. అలగకూడదురా, సరేనా? నువ్వు అలగకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పు? సాంబార్ కావాలా? ఆకలి అవట్లా? ఆకలి అంతా చచ్చిపోయింది. నా డ్రెస్ తీసి అమ్మాయికి ఇచ్చారు కాబట్టి నాకు ఇప్పుడు ఆకలి కావట్లా.
బావా, చైతన్య డ్రెస్ ఎట్టుంది?
Array, Angel, Angel, happy family, Niharika village home entertainments, Angel.
చూడు చైతన్య రౌండ్ తిరిగి.
లా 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 తిరగమ్మా. అయ్.
బాగుందా తల్లి?
Super, super.
నవ్వాలా, సరేనా? డల్లుగా ఉండకూడదు.
ఇప్పుడు నువ్వు నవ్వితే, దజ్జడు, నువ్వు నవ్వితే నీకు ఒక గిఫ్ట్.
తనుజ కూడా నవ్వాలి అయితే.
తనుజ కూడా నవ్వమ్మా. తనుజమ్మ. వద్దురా, కెమెరా కూడా భయపడిపోతుంది.
తను మామూలుగా నవ్వురా.
మీరిద్దరు కలిసి నీట్గా శుభ్రంగా ఒక్క చిరునవ్వు ఇస్తే తొలి ఏకాదశి రోజు మీ ఇద్దరికి ఒక గిఫ్ట్.
స్మైల్.
స్మైల్. ఇద్దరు ఒక దగ్గర కూర్చోవాలి. ఇద్దరు ఒక దగ్గర కూర్చోవాలి. మనస్ఫూర్తిగా నవ్వాలి, మనసుతో నవ్వాలి, న్యాచురల్గా నవ్వాలి. ఇద్దరు కలిసిపోవాలి. షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి. షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలి.
షేక్ హ్యాండ్ ఇచ్చుకో.
షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలి. బా, లేదు, కల్మషం కనపడుతుంది స్మైల్లో. స్వచ్ఛంగా ఇద్దరు దగ్గర. Okay, very good. ఇప్పుడు బాగా నవ్వారు కాబట్టి మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇమ్మని ఏకాదశి రోజు పంపించారు ఒకరు. గిఫ్ట్. నిహారిక, Open the gift.
బావా. ఏది?
ఇది నా ఏది నన్ను అడిగితే తీసి పెట్టింది నువ్వే కదా జాగ్రత్తగా.
యాడ పెట్టావు?
ఏమో నాకేం తెలుసు, కళ్ళు మూసుకోండి ఇద్దరు. ఓం వద్దులే.
మంత్రాలు.
మంత్రాలు వద్దు, మంత్రాలు వద్దు. కళ్ళు మూసుకొని ఇద్దరు ఉండండి.
కాదు. అట్ట చదవకూడదు మంత్రాలు.
వాళ్ళు కన్ను తెరిచి కన్ను మూసి తెరుస్తున్నారు.
క్లోజ్ షాట్ పెడుతున్నాం ఇద్దరికి, కళ్ళు తెరవకూడదు, దొంగ దొరికిపోతాడు. సీసీ కెమెరాలు పెట్టున్నా.
ఓకేనా బావా?
ఓకే.
చూసుకోండి బావా.
కళ్ళు మూసుకో. మద్రాసు నుంచి ఒకరు మీకు గిఫ్ట్ ఇచ్చారు తొలి ఏకాదశి రోజు.
ఇద్దరు చేతుల దగ్గరికి రావాలి. ఇద్దరు చేతులు ఇంకా దగ్గరికి రావాలి.
టడా టడా. happy family sisters మద్రాస్ నుంచి ఒకరు గిఫ్ట్ పంపించారు. వారు ఎవరు ఏంటి అని చెప్పే ముందు, ఒరే చింటంకాయలు చూడరా కెమెరా శైలా, ఏందిరా నువ్వు? ఆ? ఎవరని చెప్పే ముందు ఫస్ట్ అయితే గిఫ్ట్ ఓపెన్ చేయండి.
నేను ఓపెన్ చేస్తా.
లేదు లేదు, అమ్మ చేతికి ఏమన్నా, అమ్మ ఓపెన్ చేస్తుంది.
నేను అసలు చాలా సార్లు ఓపెన్ చేయలేదు.
ఆ, సరే, నువ్వు ఓపెన్ చేయి తల్లి. దగ్గరికి రమ్మా.
దా అమ్మ, అక్క దగ్గర దా, దగ్గర దా. దా, అక్క దగ్గర దా.
ఎంతో ప్రేమతో, అభిమానంతో.
సరే, నేను ఇప్పేది నాన్న. అక్కడ కాదురా, నేను తీస్తాను.
ఎవరో ఒకరు దీన్ని, ఏం కాదు. అరే రే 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 రే, ఉండరా. ఆ, నిహారిక, నిన్ను నెట్టేస్తారు పక్క వాళ్ళు.
బాబా, నాకే ఇవి వచ్చింది.
తేరెడే తేరెడే.
నాకే బాబా ఇవి.
ఏ?
చీరలు బాబా.
టెన్, టెరెడే, ఊ. మొఖాలు చూడు. ఆ? 5 కేజీల నుంచి పావు కిలో. ఏ, చిన్నగా చిన్నగా.
చిన్నగా తీసుకో.
జాగ్రత్త జాగ్రత్త అమ్మా. అరే, రెడ్ రెడ్ ఆల్రెడీ ఆల్రెడీ చూసావా?
పూలు.
పుల్లలు కాదురా అవి.
నేను చిన్నగా తీస్తావా? నేను తీసివ్వనా? కొంచెం వచ్చింది. చూసుకోకు. చూసుకో. అమ్మా, ఈ డ్రెస్.
అరే, అదేంది అది? చూడు, కాశీ నుంచి తెప్పించారు నీకు. ముత్యాలు కాదు, ఓ మన తపస్సు చేసుకోవడానికి. అమ్మా, చాట్ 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 గాలికి వెళ్ళిపోతుంది, చూసుకో.
పైకి లేచి చూసుకో మళ్ళీ. నువ్వు కూడా చూసుకో నాన్న.
ఎంత చక్కగా పోతుంది. అవునా?
సూపర్ అమ్ము. ఏం కాదులేరా, ఏదైనా ఎవరిదైనా ఒకటే. ఎలా ఉందిరా చైతు? ఎలా ఉంది?
బాగుంది.
చెప్తాను.
అదిరిపోయింది. అసలు ఎవరు బుక్ చేసింది?
చెప్తా, చెప్పే ముందు అడ్రస్లు అమ్మ చేతికి ఇవ్వండి.
ఎలా చెప్తున్నావా?
సాగుతాయి. ఆ గిఫ్ట్ పంపింది ఎవరో గెస్ట్ చేయండి.
ఎవరు?
మద్రాస్ నుంచి మనకు వచ్చింది, మద్రాస్ నుంచి వచ్చింది.
అది
ఓ చదువుతుంది అంటే ఆ కవర్ అంటే చదువుతుంది.
ఇప్పుడు వెళ్తావా?
నాకు కూడా ఒకటి. నేను చదవలేదు.
నాకు లేదు.
చదవండి ఇద్దరు, ఏముంది.
లేదు. డాడీ దీనికి లేదు డాడీ.
ఓకే, ఇప్పుడు చెప్పండి, చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు చెప్పమంటారా?
ఇంకా
మద్రాస్ నుంచి అర్థమైందా? మీ కంటికి కనిపించిన చిన్న అక్షరాలు అవి, అర్థమవుతుంది అసలు? డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి సిస్టర్. చిన్న టెంకాయలకి పెద్ద టెంకాయలకి.
ఫస్ట్ ఏ ఉంది. పేరు కనిపించలా.
చాలా చాలా thanks అమ్మా.
ఎవరు?
సరేలే, అక్క మీకు తెలియదు సరేనా?
అక్క పేరు చెప్పు, అక్క పేరు చెప్పు.
నాగప్రవీణ్ అక్క మద్రాస్ నుంచి. పేరు లేదు లేరు అక్కడ.
Thanks అక్క, thanks అక్క.
మీ ఇద్దరికి ఎంతో ఇల్లు పెద్ద టెంకాయలు చిన్న టెంకాయలు ఎంతో ముద్దు వస్తున్నారన్నా, పిల్లలకి ఇద్దరికి చెరొక డ్రెస్ పంపిస్తాను అని చెప్పింది sister, Nagapraveena sister. Thank you so much మా.
Thanks అక్క, thanks అక్క.
పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా తొలి ఏకాదశి రోజు డ్రెస్సులు మీరు వేసుకోవాలని పంపించింది.
ఇది ఎవరిది?
కరెక్ట్గా ఈ టైంకి నిన్న వస్తుంది అనుకున్నా నేను, ఈ రోజుకి వచ్చింది చూసావా?
ఇద్దరు ఒకటే ఉంది డాడీ, ఆ రోజు వేసుకోపోయిలా అక్క చెల్లి లాగున్నారు, ఇద్దరు ఒకటే ఉన్నాయి.
అంటే మీరు అక్క చెల్లి కదా?
అంటే తెలియదేమో అక్కడ.
ఇద్దరు ఒకటే ఉన్నారు, ఇద్దరు ఒకే డ్రెస్ కానీ వేరు కలర్ అంటున్నారు.
ఎలాస్టిక్ సరిపోద్ది
అట్లా
ఇప్పుడు ఇది కూడా అంతే.
మావా.
Thanks అక్క, thanks అక్క.
నచ్చిందమ్మా మీకు?
బాగా నచ్చింది అక్క.
Very good, thank you so much మా నాగప్రవీణ సిస్టర్. మీ అభిమానానికి మేము ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మీ అభిమానానికి మాకు మాటలు రావట్లేదు. వాళ్ళ సంతోషం చూడమ్మా సిస్టర్,
ఇంతకన్నా ఏం కావాలి ఫ్రెండ్స్?
మీ అభిమానం చాలు. కొంతమంది ఫీల్ అవుతున్నారు అడ్రస్ పెట్టట్లేదని, సారీ అనుకోవద్దు. ఇంతకన్నా మాకు మీరు మా వీడియో చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలు.
అది అక్క.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది.
నువ్వు కూడా ఎలాస్టిక్ వేసుకో, ఎలాస్టిక్.
మొత్తం పెట్టేసుకున్నా.
చాలా బాగుందిరా, వెరీ గుడ్. మెత్తగా ఉందమ్మా గుడ్డ మీకు?
మెత్తగా రెడీ, స్కూల్కి వేసుకోపోతా.
వేసుకోరా నాన్న, అందుకే కదా అక్క పెట్టింది మీకు వీడియో.
ఇలాంటివి చాలా మంది వేసుకొస్తారు.
అవునా?
Thank you తల్లి.
Thank you so much Praveen అక్క. Thank you so much Praveen అక్క.
ప్రవీణ్ అక్క.
ప్రవీణ్ అక్క.
Nagapraveena sister, thank you so much అమ్మా. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు పిల్లలు. తొలి ఏకాదశి రోజే చూసారా, కరెక్ట్గా టైం ఎట్ట కుదిరింది అసలు. తొలి ఏకాదశి రోజే మా బట్టలు రావడం పిల్లలు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు అక్క.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు అక్క.
Thank you so much అమ్మా. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
అందరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఈరోజనే కాదు, ప్రతి సెకండ్ని హ్యాపీగా ఆస్వాదించండి, అనుభవించండి. ఉంటాయి మనకి ఏదో సమస్యలు, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ కుటుంబ సభ్యులతో అందరితో ఎంతో సంతోషంగా మీరు మీ మనసు ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదిగోండి.
మరొకసారి Nagapraveena sister, thank you so much మా.
Thank you so much అక్క.
భోంచేద్దామా?
ఇదిగా అక్క.
చాలా బాగుందిరా, చాలా బాగుంది.
అతుక్కోబోతుంది.
ఎలాస్టిక్ కదా అది. మీ అభిమానాన్ని మా పిల్లల మీద ఇంత బాగా చూపుతున్నందుకు thank you, thank you so much. చాలా సంతోషపడ్డారు పిల్లలు పండుగ పూట. జాగ్రత్తగా వాడుకోవాలిరా చైతన్య, సరేనా?
డాడీ చూడు, దీంట్లో రెండు వచ్చింది.
భోంచేదా? అవి అట్ట ముక్కలేరా అవి?
ఆగు ఒక్క నిమిషం. దీని మ్యాజిక్ ఇదిగా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన లాగైతే ఇంకా మా ఇంట్లో అయితే చెప్పిందే కదా పొద్దున, మన ఇంట్లో అయితే సాంబారు, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి, ఈవినింగ్ డిన్నర్లో కూడా అదే. తనుజ అన్నం తినరా?
ఆకలి అవ్వట్లే.
మళ్ళీ తింటావా? సరే,
ఇంకా ఆకలి లేదంటే ఆమె తిందయ్యా.
పనిలో ఉంది అదే ఏదో వేస్తూ ఉంది బొమ్మ.
డాడీ ఈ పిల్ల ఇప్పుడు వేస్తుంటే చాలా నిండుగా వస్తుంది, ఇప్పుడైతే లైట్గా వస్తుంది.
ఈ పిల్ల కాదు అక్క.
అమ్మయ్యా, ఇదండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే సాంబారు మధ్యాహ్నం భోజనంలోకి. వావ్, గుమగుమలాడే సాంబార్. ముక్కలు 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 ముక్కలు, సాంబార్ ముక్కలు.
సాంబార్ ముక్కలా? సాంబార్ ముక్కలు.
అది ఉల్లగడ్డలు అవి ఉంటాయి చూడు.
ఇదిగో ఉల్లగడ్డ.
అదిగో, ఆమె ముక్కలు అడుగుతుంది, ముక్కలు అడుగుతుందా అని ఆమె గురించి తెలిసిందేగా.
ముక్కలు అంటే మునక్కాయలు పడుతుంది చేతి.
దోసకాయ.
అదే రికార్డ్.
డాడీ, మనం గోరింటాకు కూడా తెచ్చుకుంటాం కదా?
గోరింటాకు తెచ్చుకోండి, చేతికి పెట్టుకోవాలి.
మళ్ళీ ఏకాదశి ముద్దలు.
అన్నం తినేస్తే గబగబా.
కానీ పాపం అమ్మ కూడా స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి కదా.
నువ్వు కూడా.
తిని, తిని, తిని.
తినుమా,
మన అందరూ గుడి.
తిని, తిన్నాను.
ఓ, మనకు కూడా వేసేయమంటావా?
ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఇచ్చిన గిఫ్ట్ అయితే. మరొకసారి అమ్మ నాగప్రవీణ, thank you so much అమ్మా.
Thanks అమ్మా.
పిల్లలు చాలా సంతోషించారు. తొలి ఏకాదశి రోజు గిఫ్ట్ పంపించావు, thank you so much అమ్మా. అందరూ మీ అందరూ చూపిస్తున్న అభిమానం ముందు thanks అనే మాట చాలా చిన్న మాట. ఇంకా అంతకన్నా మించి ఏం మాటలు రావట్లేదమ్మా. మీరు ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలి మనస్ఫూర్తిగా. మీరు అందరూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thank you so much అమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.